ప్రపంచ అపర కుబేరుడు బిలియనీర్ ఎలన్ మస్క్ 2,10,000 టెస్లా షేర్లను విరాళంగా ఇచ్చారు. వీటి విలువ దాదాపు $100 మిలియన్, అంటే మన ఇండియన్ కరెన్సీలో 900 కోట్లుంటుందని ఎస్ఈసి ఫైలింగ్లో వెల్లడైంది. $619 బిలియన్ ఆస్తి ఉన్న మస్క్ ఈ విరాళం ఎవరికి ఇచ్చారన్నది మాత్రం బిగ్ సీక్రెట్గా మారింది. దానికి సంబంధించిన వివరాలు మాత్రం మస్క్ చాలా గోప్యంగా పెట్టారు. అయితే ఈ విరాళం దాతృత్వంలో భాగంగా కాదని మాత్రం స్పష్టమైంది. టెస్లా సీఈఓ అయిన ఎలన్ మస్క్ ఏడాది ముగింపు పన్ను ప్రణాళికలో భాగంగానే ఇంత భారీ విరాళాన్ని ఇచ్చినట్లుగా సమాచారం. ఇక ఈ విరాళాన్ని తన భవిష్యత్తు వ్యూహంలో భాగంగానే ఇచ్చినట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. ఏదేమైనా ఎలన్ మస్క్ ఇంత భారీ విరాళం ఇవ్వడం, దాన్ని రహస్యంగా పెట్టడం చర్చనీయాంశంగా మారింది. అయితే టెస్లాలో తనకున్న వాటా సరిపోదని మస్క్ కొంతకాలంగా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, రోబోటిక్స్ విభాగాల్లో టెస్లాని ముందుకు తీసుకెళ్లాలంటే తనకు కనీసం 25% ఓటింగ్ నియంత్రణ ఉండాలని ఆయన స్పష్టం చేశారు. సరైన నియంత్రణ లేని పక్షంలో తనను సీఈఓ పదవి నుంచి తొలగించే ప్రమాదం ఉందని, ఆ స్థితిలో రోబోటిక్స్ రంగంలో పెట్టుబడులు పెట్టడం ఇష్టం లేదని అక్టోబర్లో ఆయన పేర్కొన్నారు. ఈ క్రమంలో టెస్లా వాటాదారులు నవంబర్లో మస్క్ కోసం ఒక కొత్త వేతన ఒప్పందాన్ని ఆమోదించారు. దీని విలువ సుమారు $1 ట్రిలియన్ వరకు, అంటే సుమారు 84 లక్షల కోట్ల రూపాయలు ఉండే అవకాశం ఉంది. వచ్చే దశాబ్ద కాలంలో కంపెనీ నిర్దేశిత లక్ష్యాల్ని చేరుకుంటే మస్క్ వాటా ప్రస్తుత 13% నుంచి దాదాపు 29%కి పెరుగుతుంది. ఇది ఆయన కోరుకుంటున్న 25% కంటే ఎక్కువే కావడం గమనార్హం. అయితే ఈ భారీ జీతాన్ని పొందడానికి మస్క్ ముందు బిగ్ ఛాలెంజెస్ పెట్టింది టెస్లా బోర్డు. మస్క్ ఈ ప్యాకేజ్ పొందడానికి తన ఎలక్ట్రిక్ కార్ల మార్కెట్ విలువను 10 ఏళ్లలో ఖచ్చితంగా పెంచాల్సి ఉంటుంది. రాబోయే దశాబ్దంలో మస్క్ తప్పనిసరిగా 2 కోట్ల టెస్లా వాహనాలు, 10 లక్షల రోబోల ఉత్పత్తి చేసి డెలివరీ చేయాలి. టెస్లా ఫుల్ సెల్ఫ్ డ్రైవింగ్ ఫీచర్కు కోటి మంది సబ్స్క్రైబర్లను సంపాదించాలి. వాణిజ్య వినియోగానికి 10 లక్షల రోబోటిక్స్ వాహనాల్ని ప్రవేశపెట్టాలి. అదేవిధంగా $400 బిలియన్ వరకు నికర లాభాన్ని ఆర్జించాలి. మొత్తంగా ప్రస్తుతం ఉన్న $1.4 ట్రిలియన్ టెస్లా మార్కెట్ విలువను $8.5 ట్రిలియన్ పెంచాలి. ఈ లక్ష్యాల్ని చేరుకుంటేనే కోట్లాది కొత్త షేర్లు లభిస్తాయి. మస్క్కు దక్కనున్న ఈ భారీ ప్యాకేజ్పై విమర్శలు రేగాయి. కానీ ఈ ప్యాకేజ్ని ఆమోదించకపోతే మస్క్ కంపెనీని వీడతారని టెస్లా బోర్డు వాదించింది. ఆయన్ను వదులుకునేందుకు బోర్డు సిద్ధంగా లేదని తెలిపింది. రోబో టాక్సీలు, అటానమస్ డ్రైవింగ్ రంగంలో మస్క్ విజన్పై ఉన్న నమ్మకంతో టెస్లా షేర్ ధరలు రికార్డు స్థాయిలోనే కొనసాగుతాయని బోర్డు భావిస్తోంది. ఇక మస్క్ దగ్గర ఇప్పటికే 13% టెస్లా షేర్లున్నాయి. కంపెనీ మార్కెట్ విలువలో 10 రెట్లు పెరుగుదల సాధిస్తే లక్షల కోట్ల ప్యాకేజ్ని అందించేందుకు గతంలో రెండుసార్లు షేర్ హోల్డర్స్ అంగీకారం తెలిపారు. ఆయన దాన్ని సాధించారు కూడా. ఎక్స్, టెస్లా, స్పేస్ ఎక్స్ అధినేత, ప్రపంచంలోనే అత్యంత ధనవంతుడైన ఎలన్ మస్క్ స్థాయి సంపద 2024 అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో డొనాల్డ్ ట్రంప్ విజయం తర్వాత అనూహ్యంగా పెరిగినట్లు కనిపిస్తోంది. స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో ఫిజిక్స్ గ్రాడ్యుయేట్ డ్రాపౌట్ అయిన మస్క్ 1990ల .com boom సమయంలో రెండు టెక్నాలజీ స్టార్టప్లను స్థాపించారు. అందులో ఒకటి వెబ్ సాఫ్ట్వేర్ సంస్థ కాగా రెండోది ఆన్లైన్ బ్యాంకింగ్ కంపెనీ. తర్వాత అది పేపాల్గా మారింది. దీన్ని 2002లో ఈబేకు సుమారు 12,658 కోట్లకు అమ్మారు. తర్వాత కొత్త రాకెట్ కంపెనీ స్పేస్ ఎక్స్తో ఆయన దశ మారిపోయింది. నాసాకు తక్కువ ఖర్చుతో కూడిన ప్రత్యామ్నాయాన్ని రూపొందించాలని లక్ష్యంగా పెట్టుకుంది ఈ సంస్థ. అలాగే 2008లో చీఫ్ ఎగ్జిక్యూటివ్ అయ్యే వరకు ఎలక్ట్రిక్ కార్ కంపెనీ టెస్లా బోర్డుకు అధ్యక్షత వహించారు మస్క్. ఈ రెండు సంస్థలు కొన్నిసార్లు ఆర్థిక పతనానికి దగ్గరైనప్పటికీ ఆయా పరిశ్రమల్ని బలోపేతం చేయడానికి ఇవి అవకాశం కల్పించాయి. అక్టోబర్ 2022లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్ని స్వాధీనం చేసుకోవడం మస్క్ తాజా వ్యాపార ఎత్తుగడ. అప్పటి నుంచి ఎక్కువగా వివాదాల్లో నిలుస్తున్నారాయన. ట్విట్టర్ ప్లాట్ఫామ్ని సురక్షితంగా ఉంచే టీంల వేతనాల్లో కోత విధించడంతో పాటు కొంతమంది ఉద్యోగుల్ని కూడా తొలగించారు. కంపెనీ పేరును ట్విట్టర్ నుంచి ఎక్స్గా మార్చారు. ఇది కేవలం ప్రకటనల మీదనే ఆధారపడకుండా ప్రీమియం సబ్స్క్రిప్షన్ విధానం కూడా తీసుకొచ్చారు. మొత్తానికి వివాదాల మధ్య ఒక్కో మెట్టు ఎక్కుతూ పోయిన మస్క్ ఇప్పుడు ప్రపంచ కుబేరుడి అవతారం ఎత్తారు.